ఈ video లో పెట్రోల్ పంప్ సిబ్బందిపై దాడి చేస్తున్న వ్యక్తి పేరు చోటులాల్ శర్మ. ఇతను Rajasthan కు చెందిన ఆర్ఐఎస్ అధికారి. అక్టోబర్ 21న చోటులాల్ శర్మ అజ్మీర్ భిల్వారా హైవేలోని CNG పంపు వద్ద తన కారులో ఆగాడు. అక్కడి ఉన్న ఉద్యోగి ముందుగా మరొక వాహనానికి గ్యాస్ నింపటంతో శర్మ కోపంగా "నేనే ఇక్కడి SDMని, నేనెవరో నీకు తెలియదా?" అని అరుస్తున్నాడు. అలాగే కోపంతో అక్కడి సిబ్బందిపై దాడి చేశాడు. దీంతో అక్టోబర్ 23న Rajasthan ప్రభుత్వం అతన్ని సస్పెండ్ చేసింది. ఇప్పుడు అతను జైపూర్కు అటాచ్ అయ్యాడు. అయితే Petrol bunk సిబ్బంది తన భార్య దీపికతో Misbehave చేశారని, అందుకే వారిని కొట్టానని చోటులాల్ శర్మ కేసు పెట్టారు. Petrol bunk పోలీసులు అరెస్ట్ చేసి బెయిల్పై విడుదల చేశారు. ఈవిడ చోటులాల్కు రెండవ భార్య. ఇక్కడే ఒక ట్విస్ట్ జరిగింది. మొదటి భార్య పూనం స్క్రీన్ మీదికి వచ్చింది. శర్మ మొదటి భార్య పూనంకు ఒక బిడ్డ కూడా ఉంది. చోటులాల్ తనను ఇంటి నుండి వెళ్లగొట్టాడని, ఇప్పుడు ఆమె పిల్లలతో విడివిడిగా జీవిస్తోందని పూనం ఆరోపిస్తోంది. ఇటీవల పూనం ఒక కేసు దాఖలు చేసింది. తనకు న్యాయం చెయ్యాలని కోరుతోంది.